చేయండి అంటే ఎక్కడి నుంచి మేము గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తాము ఖచ్చితంగా చేస్తాం ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానం సమయం తీసుకుంటాము సమయం తీసుకొని అందరికి కూడా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ మేనిఫెస్టోలలో పెట్టిన ప్రతి అంశాన్ని ప్రజలకు అందజేస్తాము అమలు చేస్తాం అధ్యక్ష సార్ బిఫోర్ దాట్ హీ హాస్ టు విత్డ్రాక్స్ అధ్యక్ష నిన్న నిన్ననే సీనియర్ శాసనసభ్యులు శ్రీ హరీష్ రావు గారు వచ్చి ఈ త్రీ ట్వంటీ విషయంలో పట్ట వారు ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది వారు చెప్పిన ప్రకారం మేము దాంట్లోకి వెళ్ళి వాటిని తొలగిస్తున్నాం మీరు కూడా ఈ విధంగా మాట్లాడడం భావ్యం కాదు ఇది త్రీ ట్వంటీకి అగెనెస్ట్గా ఉన్నది తప్పకుండా వాటిని తొలగించే ఏర్పాటు చేస్తాం రైట్ చెప్పండి ఇది పేద విద్యార్థులకు సంబంధించిన అంశం అధ్యక్ష ఎస్ ఐఎం ఐమ్ మే వర్డ్ ఐఎం అలేజింగ్ నేను ఆరోపిస్తున్నాను పది పర్సెంట్ లంచాలు తీసుకునే పంపుతున్నా చక్కెర చెప్తాను దక్షణ ఎస్ ఎస్ బరోబర్ చెప్తాను హౌస్ సరే ఈరోజు ఇప్పటికి కూడా గౌరవ సభ్యుడు ఆ విధంగా మాట్లాడటం అనేది సరికాదు అనేక ఇప్పుడు వాటి గురించి చర్చ పెట్టామని చెప్పండి అధ్యక్ష పది సంవత్సరాల కాలం పాటు ఎవరు ఏ విధంగా కమిషన్లు తీసుకున్నారు ఏ సందర్భంలో తీసుకున్నారు ఎక్కడ ఏ విధంగా తీసుకున్నారు ఏ విధంగా ఏ విధంగా నడిచింది ఖచ్చితంగా కూడా చర్చ చేద్దాం తీసుకోకుండా తీసుకోలేదు ఈరోజు ఒట్టిగానే బట్టగాల్చి నెత్తిపై మామి చేద్దామనే కార్యక్రమం చేసి ప్రజలను పక్కదారి ఇప్పుడు వారు అడుగుతా ఉన్నది ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి వారికి వారి దగ్గర సమాచారం లేదు ఈ విధంగా మాట్లాడితే మళ్ళా సభ దృష్టిని మళ్లించాలనే ప్రయత్నం కానీ మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్ కు సంబంధించి ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించి మా సహచర మంత్రివర్గ సోదరి అని చెప్పింది ఓవర్సీస్ స్కాలర్షిప్ కు సంబంధించి ఎక్కడ ఆపలేదు ఆపలేదు ప్రాసెస్ లో ఉంది ప్రాసెస్ లో ఉంది అని చెప్పడం జరిగింది ప్రాసెస్ లో ఉంది అంటే జరుగుతాయి ఎక్కడ కూడా ఏ స్కాలర్షిప్ ఆపలేదని చెప్తా ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే దాంతో సమాచారం పూర్తి స్థాయిలో లేకుండా ఇష్టారాజ్యంగా డిఫమేటరీ స్టేట్మెంట్స్ చేయడం ప్రభుత్వం పైన సరికాదు సార్ యూ హ్యావ్ టు టేక్ ఇట్ వెరీ సీరియస్లీ సార్ ఎ డిస్కషన్ సార్ పుట్టే డిస్కషన్ అని లెట్స్ డిస్కస్ లెట్స్ డిస్కస్ సార్ అధ్యక్ష వీఆర్ హియర్ వీ విల్ ట్రై వీ విల్ పుట్ ఎవ్రీథింగ్ బిఫోర్ ద హౌస్ డెఫినెట్లీ ఏదో రాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష ఇదేం సార్ అధ్యక్ష మీరు చెప్తా ఉన్నారు ఒక పక్షాన సభాపతి గారి చెప్పే మాటల పైన కూడా గౌరవం లేదు ఆ చైరు పైన గౌరవం లేదు మీరు చెప్పిన అంశానికి విషయంలో కూడా దాన్ని తొలగిస్తామని చెప్తే మళ్ళా తొలగియొద్దు ఉండాలి అని చెప్తే మేము మాకు కూడా అవకాశం ఇవ్వండి మా సభ్యులు కూడా మాట్లాడతారు ఏ విధంగా అయిందో మాట్లాడతారు ఏ విధంగా చేయాలో మాట్లాడతారు ఏంది అధ్యక్ష లెట్ ఇమ్ రిస్ట్రిక్ట్ దట్ అండ్ ఆల్ దోస్ నేను ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్ ఆల్సో టు విత్డ్రా బికాస్ వీ హ్యావ్ టు స్టాండ్ వారు కూడా చదువుకునేవారు ఈస్టర్ అర్థం కట్టుకోవాలి ఏమో మాట్లాడుతుంది అధ్యక్ష కౌశిక్ నేను కౌశిక్ గారిని కూడా కోరుతా ఉన్నా వారు ఫస్ట్ టైం మెంబర్ కాదు వివేకానంద్ గారు ఇది సీనియర్ మెంబర్ కౌశిక్ గారు మాట్లాడిందంటే అర్థం చేసుకోవచ్చు కానీ నేను కోరుతా ఉన్నా వివేకానంద్ గారిని ప్లీజ్ విత్డ్రా నేనే చెప్తా ఉన్నాను ఈ హాస్ట్ టు రిమార్క్స్ వాట్ ఈస్ బీన్ మేడ్ టైమ్ అండ్ ఇట్ దట్ ప్లీజ్ టేక్ యాక్షన్ వివేకానంద గారు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నాను మర్రి మర్రి రాజశేఖర రెడ్డి గారు ప్లీజ్ అయిపోయి అయిపోయింది దయచేసి మీరు దయచేసి మీరు ఒకళ్ళతో వల్కకుండి మాట్లాడినట్టు అయిపోయింది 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 మాట్లాడండి మర్రి రాజశేఖర రెడ్డి గారు మీ సభ్యుడు కాదా రాజశేఖర రెడ్డి గారు మీ సభ్యుడు కాదా అయిపోయింది అయిపోయింది క్వశ్చన్ క్వశ్చన్ అయిపోయింది క్వశ్చన్ అయిపోయింది ఆన్సర్ కూడా ఇవ్వడం జరిగింది కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు మీరు మీరు ఎందుకు సభాసభను వృధా చేస్తున్నారు కేటీఆర్ గారు దయచేసి చేయకండి ఒక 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 ఎల్ఏ మినిస్టరు ఒక సీనియర్ శాసనసభ్యులు ఈ విధంగా చేసుడు మీకు మీకు బాయ్యం అనిపిస్తుందా దయచేసి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ అయిపోయింది మీరు ఒక చేయవలసిన అవసరం లేదు అయిపోయింది మరి రాజశేఖర్ రెడ్డి గారు లేవండి ఇచ్చేది లేదు ఇచ్చేది లేదండి అయిపోయింది క్వశ్చన్కు ఆన్సర్ అయిపోయింది లేదండి ప్లీజ్ కూర్చోండి లేదండి ప్లీజ్ లేదు మీరు ఈ విధ మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు టైం సమయం వృధా చేస్తున్నారు దయచేసి సభా సమయాన్ని వృధా చేస్తున్నారు అనుచిత వ్యాఖ్యలు చేసి మీ సభ్యులు చేస్తున్నారు సీనియర్ శాసనసభ్యులు మీరు కూడా చేస్తున్నారు కొత్త వాళ్ళకి ఇదే ఇదే నేర్పిస్తున్నారా మీరు కొత్త శాసనసభ్యులకు ఇదే నేర్పిస్తున్నారా ప్లీజ్ దయచేసి ప్లీజ్ మరీ రాజశేఖర రెడ్డి గారు మాట్లాడండి రౌశేఖర్ రెడ్డి గారు మీరు మాట్లాడితే నేను సస్పెండ్ చేస్తాను మిమ్మల్ని నేను చెప్తున్నా చూడు సభ నుంచి సస్పెండ్ చేసి పడేస్తా మీరు కూర్చోండి ప్లీజ్ కూర్చో నువ్వు కూర్చో నువ్వు కూర్చో కూర్చో నువ్వు కూర్చో మాట్లాడండి మాట్లాడండి అధ్యక్ష ఇది బాధ ఏంటంటే స్టూడెంట్స్ విదేశాల విదేశాలపై ఇబ్బంది పడుతున్నారు అక్కడ అది బర్నింగ్ ప్రాబ్లం అధ్యక్ష అది సీరియస్ ఎందుకంటే వాస్ ఇక్కడైతే ఆత్మహత్యలు నిన్ననే సింగ్ గారు చాలా క్లియర్ చెప్పారు ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలంటే ఐదు లక్షలు తీసుకుంటారని చెప్పారు క్లియర్గా క్లియర్ అక్బర్ గారు సీనియర్ సిటీ అధ్యక్ష వాస్తవం ప్రభుత్వము వీటిని దృష్టిలో తీసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే పిల్లలకు బాగుంటుంది అది మా ఉద్దేశం తప్ప ఏదో రాజకీయాలు చేయాలంటే అవసరం కాదు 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 అధ్యక్ష స్పష్టంగా ఒకటే కోరుతా ఉన్నాను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంబంధించిన అప్లికేషన్ దరఖాస్తులన్నీ కూడా ఇప్పటికూడా కొత్తది ఒక్కటి కూడా ఇలేదని మా దృష్టికి వచ్చింది ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి ఎంతమంది సెలెక్ట్ చేసిర్రు ఫస్ట్ సిస్టమ్మెంట్ ఏమైనా ఇచ్చిర్రా ఈ సంవత్సరం దానిపైన స్పష్టత మంత్రి గారు వారు పది సంవత్సరాల నుంచి కూడా కలిపి చెప్తా ఉన్నారు కాదు ఈ సంవత్సరాలు చెప్పాలని కోరుతా ఉన్నాను అదే విధంగా అధ్యక్ష నిన్న చెప్పినటువంటి లో కూడా ఆత్మ సర్టిఫికేట్స్ లేక ఉద్యోగాలు వచ్చి సర్టిఫికేట్స్ తీసుకోలేకపోతున్నారు అధ్యక్ష కాలేజీ నుంచి ఆత్మహత్యలు ఫార్మర్స్ కంటే వ్యవసాయదారుల కంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు మీరు దయచేసి దయచేసి విద్యార్థుల పట్ల సార్ సానుకూలంగా పేద మధ్య తరగతి బరుగు బలహీన వర్గాల ప్రజల యొక్క వారి యొక్క ప్రాణాలు వారికి తక్షణం బిల్లు ఇవ్వాలి ఏదైతే ఆరోపణలు చేస్తానో దాన్ని సరిదిద్దుకోవాలి సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే అందరికి బాగుంటుంది తప్ప ఏదో ఆరోపణ రాజకీయ ఆరోపణ కాదు విత్ ఆల్ ప్రూఫ్ నిన్న మాట మీద నిలబడతా ఈ టెన్ పర్సెంట్ బంద్ చెప్పేసింది చెప్పేసి కొడతా ఉన్నాను అధ్యక్ష వీళ్ళు మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం చూసి లేక మాట్లాడిన మాటలు తప్ప వివేక్ గారు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో గాడిన పెడుతుంది రాష్ట్రాన్ని ధ్వంసం చేసేరు విధ్వంసం చేసారు కమిషన్ కాకతీయ కమిషన్ కాళేశ్వరము కమిషన్ బర్లు కమిషన్ గొర్లు కమిషన్ చేపలు టెలిఫోన్ ట్యాపింగ్లు ఈ కార్ రేసింగ్లలో ప్రతి దానిలో కమిషన్ అలవాటు పడ్డ పాత ప్రభుత్వం పచ్చకాములను దేశం అంతా పచ్చగా అన్నట్టు వాళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళు చేసినట్టుగా చేస్తున్నారు చెప్పినటువంటి ఆరోపణలు ఇది శుద్ధ తప్ప అధ్యక్ష ప్రజలందరూ గమనిస్తున్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈరోజు చిత్తచిత్వం పనిచేస్తుంది వారి మాటలు మీరు వెనక్కి తీసుకోమని చెప్పినప్పటికీ ఈ రికార్డు చెప్పి తొలగిస్తామని చెప్పినప్పటికీ కూడా అదే పదే పదేగా వారు మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో ఇదంతరం కూడా దళిత బంధువులకు కూడా అధ్యక్ష వాళ్ళు తీసుకున్నటువంటి ఒకటారంటే వాళ్ళు పది సంవత్సరాలలో కమిషన్ పేరిట వేల కోట్లకు పరిగెత్తినటువంటి వాళ్ళే ఈ రోజు మా మీద మాట్లాడారు అధ్యక్ష అంటున్నాం ప్రజలు వాళ్ళు తిరస్కరించి ప్రతిపక్షాన్ని పరిమితి చేసిన లోక్సభ ఎన్నికల్లో జీరోకు పరిమితం చేసినా ఈరోజు డిపాజిట్ కోల్పోయినప్పుడు ఈ రోజు ఈ విధంగా ఇంకా మనసు మార్చుకొని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు ఆ మాటలు తొలగించిన అధ్యక్ష ఈరోజు చైర్ను కూడా ప్రేందుకు మాట్లాడుతున్నారు అధ్యక్ష మీరు మాట్లాడితే మీతో సమానంగా వారు మీ పైన కూడా మాట్లాడడం మాట్లాడేది సరైనది కాదు మీరు చక్కగా రూలింగ్ ఇచ్చి సరే మీరు మీ కొత్తగా సభలకు అధ్యక్ష మాకు ఆదర్శంగా ఉండాల్సిన వీళ్ళు ఎవరంటే మీరు ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు అధ్యక్ష ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సభలు ఉన్నామని చెప్పి చూపించి చెప్పి చూసిన వీళ్ళు ఈ విధంగా మాట్లాడితే దాన్ని ఖండించకుండా ప్రోత్సహించడం ఎంత సభ అధ్యక్ష ఈ రోజు వారి యొక్క విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు అవసరం ఒక ప్రతి ఒక్కరు ఖండిస్తున్న సందర్భం అధ్యక్ష ఈ వారి మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం లేదంటే రికార్డు సరి చేసి ఆ మాటలు తొలగించాలని చెప్పి మీకు కోరుతా అధ్యక్ష మరి మరి సభ్యులు గారు గారు స్పీకర్ ఈ విద్యా సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బ్రాహ్మణ విద్యార్థుల ఓవర్సీస్ స్కాలర్షిప్ మంజూరులో చాలా ఆలస్యం జరుగుతుంది అధ్యక్ష దీంట్లో ఏందంటే కేవలం ఈ సంవత్సరానికి వచ్చినప్పుడు ముప్పై కోట్లు మాత్రమే విడుదల చేసిన ఎనభై కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది ఎందుకంటే రెండో విడత మూడో విడత ఎంత త్వరగా విడుదల చేయగలిగితే విద్యార్థులకు అంత యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే విదేశాలకు వెళ్ళి ఒక నమ్మకంతో మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ అమౌంట్ ఇస్తుంది అని వాళ్ళు విదేశాలకు వెళ్ళడము అక్కడ ఉద్యోగాలు కూడా దొరక్క ఈ చదువులు మధ్యలోనే ఆపేసి తిరిగి రా తిరిగి రావాల్సిన పరిస్థితి నెలకొన్నది అధ్యక్ష మా దగ్గర ప్రత్యేకంగా మా మల్కాజ్గిరి నియోజకవర్గంలో బ్రాహ్మణులు ఎక్కువ ఉంటారు వీళ్ళు ఈ స్కాలర్షిప్ పైన చాలా ఇది బ్రాహ్మణ పరిషత్ ద్వారా అప్లికేషన్ పెట్టుకున్నారు దీని నుంచి కూడా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందకపోవడం మూలాన వాళ్ళు తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు అధ్యక్ష దయచేసి మీ ద్వారా మంత్రికి నేను వినవించుకునేది ఏంటంటే ఈ రెండో విడత మూడో విడత ఏవైతే మనం ప్రామిస్ చేసి ఇస్తా అన్న స్కాలర్షిప్ని త్వరగా విడుదల చేస్తే వాళ్ళకు ఉపయోగపరంగా ఉంటుందనేసి నా యొక్క మనవి అధ్యక్ష థ్యాంక్ యూ అనిల్ జాదవ్ గారు థ్యాంక్ యూ అధ్యక్ష ఏదైతే ఓవర్ స్కాలర్షిప్ మీద జరుగుతున్నటువంటి చర్చ మీద ఈ స్కీమ్ అనేది చాలా బాగుండేది విదేశీలలో చదువుతున్నటువంటి పిల్లలు ప్రతిరోజు మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు ఏదైతే రెండో మూడో విడత ఏదైతే బకాయిలు ఉన్నదో చెల్లిస్తలేదని చెప్పేసి వాళ్ళు విదేశాలలో నానా తంటాలు పడతా ఉన్నారు ముఖ్యంగా రాష్ట్రంలో కానీ నా నియోజకవర్గంలో కానీ అయితే అన్ని కులాల వాళ్ళు ఉన్నా కానీ ముఖ్యంగా గిరిజన విద్యార్థులు మాత్రం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు మార్కెట్లలో రోడ్లలో ఎక్కడ రెండు పర్సెంట్ మూడు పర్సెంట్లతోనే డబ్బులు దొరుకుతుందా ఆ డబ్బులు తెచ్చుకునేనా కానీ కనీసం వాళ్ళకి పంపించాలని చెప్పేసి వాళ్ళు పడుతున్నటువంటి తండ్రులు నానా గోసలు చూడలేక చాలా ఇబ్బంది పడతాం మా అధ్యక్ష ఎందుకంటే గిరిజన పిల్లలు వాళ్ళు చదువుకోవాలని